అందరికీ గుడ్ ఈవినింగ్. అల్లు అర్జున్ ఇంటిని ఓఈ జేఏసీ నాయకులు ఇప్పుడే ముట్టడించారు. అల్లు అర్జున్ ఇంటి దగ్గర ఒక తీవ్ర ఉద్రిక్తత పరిస్థితి నెలకొన్నట్లు మనకు కనబడుతుంది. అక్కడికి వెళ్ళినటువంటి కొందరు ఓయూ విద్యార్థి సంఘం నాయకులు ఏదైతే పుష్ప 2 రిలీజ్ సందర్భంగా సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాటలో తీవ్రంగా గాయపడి మరణించినటువంటి రేవతి కుటుంబానికి, అదేవిధంగా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి వాళ్ళ శ్రీతేజ్ వాళ్ళ కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి. దాంతోపాటు శ్రీతేజ్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఆయన హాస్పిటల్కు అయ్యేటటువంటి ఖర్చుని మొత్తం అల్లు అర్జునే భరించాలని విద్యార్థి నాయకులు అక్కడ ఆయన నివాసాన్ని ముట్టడించినట్లు మనకు కనబడుతుంది. ఒకసారి చూడండి మీరు, అక్కడ తీవ్ర
గరీబులను ప్రాణాలు కాకమైన అల్లు అర్జున్ జీవితంగా చెల్లించాలి. అదేవిధంగా రేవంత్ కుటుంబానికి 50% లాభాలని ఇవ్వాలని ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వం దయచేసి ఇలాంటి కుక్కలను, ఇలాంటి జీరోలను మీరు ఎంకరేజ్ చేయకండి. బెనిఫిట్ షోలతో మీరు రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి ఇలాంటి వ్యక్తులకు కనీసం మానవత్వం లేకపోవడం. ఖబర్దార్ అల్లు అర్జున్, ఖబర్దార్ అల్లు అర్జున్, ఖబర్దార్ అల్లు అర్జున్, ఖబర్దార్ అల్లు అర్జున్. అక్కడ బాడీ గార్డ్స్ తప్పిదం వల్ల రేవంత్ చనిపోయింది కాబట్టి వీళ్ళని తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇంకా
రైట్. విద్యార్థి నాయకులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా ఓయూజేసీకి సంబంధించినటువంటి విద్యార్థి నాయకులు ఈ ఇంటిని ముట్టడించినట్లు మనకు సమాచారం అందుతుంది. ముఖ్యంగా కొడంగల్ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు PhD scholar Reddy Srinivas Mudiraj, Bairu Nagaraj Goud, Bonala Nagesh, Panduga Prakash, Prem Kumar Goud, Praveen Kumar, Mohan, Hemanth Chowdary, Karunakar, Satish Krishna, మరికొంతమంది ఉస్మానియా విద్యార్థులు భారీ ఎత్తున అక్కడికి తరలొచ్చి అల్లు అర్జున్ ఇంటి మీద దాడి చేసినట్లు మనకు సమాచారం అందుతుంది. వీరందరినీ జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లు అదుపులోకి తీసుకొని స్టేషన్కు తరలించినట్లు తెలుస్తుంది. మరి ముఖ్యంగా దీనికి సంబంధించినటువంటి దాడికి సంబంధించినటువంటి వీళ్ళ ప్రధానమైనటువంటి డిమాండ్ ఏవి, వీటన్నిటిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విద్యార్థి ఉద్యమ నాయకులు రెడ్డి శ్రీను గారిని లైవ్లోకి తీసుకుందాం ఒకసారి. మరి ముఖ్యంగా వీళ్ళు ఆ ధర్నా కార్యక్రమంలో వీళ్ళు అక్కడ లేవనెత్తినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటంటే, రేవతి కుటుంబానికి కోటి రూపాయలకు తగ్గకుండా నష్టపరిహారం ఇవ్వాలి, ఇలాంటి ఘటనలు మళ్ళొకసారి పునరావృతం కాకూడదు. మరి చేసిందంతా వీళ్ళు చేసి ప్రభుత్వం మీద వీళ్ళు దాడులు చేయడం, ప్రభుత్వాన్ని విమర్శించడం, అదేవిధంగా పోలీసుల వైఫల్యం అని చెప్పడం, ఈ రకంగా చెప్పడం మరి ఎంతవరకు కరెక్ట్ అని విద్యార్థి ఉద్యమ నాయకులు అక్కడ పెద్ద ఎత్తున నినాదాలు కూడా చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించినటువంటి కొన్ని విషయాల్ని మనం రెడ్డి సీన్ని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో సీను, నమస్తే సీను, గుడ్ ఈవినింగ్.
హలో హలో, నమస్తే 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 నరసింహ, నమస్తే.
ముఖ్యంగా ఈరోజు మీరు అందరు వెళ్ళి OU జేఏసీ ఆధ్వర్యంలో సినీ హీరో అల్లు అర్జున్ ఇంటిని ముట్టడించినట్లు మాకు సమాచారం కొన్ని ఛానళ్ళలో చూసినాం. సీను, అసలు ఏం జరిగింది, మీ డిమాండ్లు ఏంటివి?
యాక్చువల్ గా మేము ముట్టడి కోసం మనకి పోలేదన్న, యాక్చువల్ గా కలిసి మాట్లాడదాము, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోండి, 25 లక్షలు ఏమో ఉపయోగపడతాయి అన్న, మీకు 3000 కోట్లు వచ్చినాయి, కనీసం 1 కోటి రూపాయలు అని ఇవ్వండి అని అడుగుదామని పోతే అక్కడ ఉన్నట్టు బౌన్సర్స్ మమ్మల్ని ఇబ్బంది పెట్టిండ్రు.
ఓకే
వాడు తోసిండు. అక్కడ మా దాంట్లో ఉన్నటువంటి బోనాల నాగేష్ అని ఒక అభ్యర్థి, ఒక నాయకుడిని తోయడం జరిగింది. తోయడం తర్వాత మేము ఇలా తోసేసినాం. తోసేసిన తర్వాత అది మొత్తం లొల్లి అయింది. మేము ఒక్కటి ఎందుకు అడిగినామంటే, అది ఇప్పుడు ఒక రేవతి అనే ఒక అమ్మాయి చనిపోయి కొడుకు సావు బతుకులు ఉంటే మొత్తం సమాజం మొత్తం అల్లు అర్జున్ గురించి మాట్లాడుతుంది.
ఓకే, అవును అవును,
ఎంత అన్యాయం ఇది. అందుకే ఉస్మానియా విద్యార్థులుగా ఖచ్చితంగా ధర్మం వైపు ఉండాలనే ఆలోచనతోని అల్లు అర్జున్ కలవనికి పోయినాము. ఆడ ఉన్నటువంటి బౌన్సర్స్ చాలా ఎక్కువ చేసి మమ్మల్ని మీద దాడి చేసే ప్రయత్నం చేసాడు. ఆత్మరక్షణతోని మేము ఇట్లా తోపుసలాట జరిగిందంతే. మేము ఇప్పటికైనా అల్లు అర్జున్ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇప్పటికైనా ఆ కుటుంబానికి కోటి రూపాయలు ఇచ్చి అన్ని విధాల వైద్య ఖర్చులు కావచ్చు, ఇంకా ఏదైనా భరించండి.
ఓకే.
ఎందుకంటే మీరు 3000 కోట్ల బడ్జెట్ సినిమా తీసినప్పుడు ఒక ప్రాణాన్ని నీ వలన పోయింది.
25 లక్షలు మాత్రమే ఇచ్చినట్లున్నాడు.
ఒక 25 లక్షలు, 25 లక్షలు ఏ మూలానికి చాలుతాయి చెప్పు? ఒక ప్రాణం ఖరీదు 25 లక్షల.
అవును అవును,
మేము ఇప్పటికైనా రిక్వెస్ట్ చేస్తున్నాం, నీవు ఈ రోజు ఇంత పెద్దోడు అయినావంటే మా ఆ రేవతి లాంటి ఈ రోజు చాలా మంది మాలాంటి వ్యక్తుల ఆ డబ్బుతోని మేము ఇచ్చిన ప్రేమతోని గొప్పడు అయినా కాబట్టి నీవు 25 లక్షల నీ ప్రాణం ఖరీదు కావడం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా మేము ఒక డిమాండ్ చేస్తున్నాం, కోటి రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకో. ఈ రోజు సినిమా ప్రముఖులకు మేము ఒక్కటే చెప్పదలుచున్నాం, ఈ రోజు అందరూ సినిమాలు ఉన్నటువంటి తెలుగు సినిమా ఇండస్ట్రీ అందరూ అల్లు అర్జున్ కలిశారు, కానీ సావు బతుకులు ఉన్నటువంటి శ్రీ తేజ్ని ఎందుకు కలవలే?
ఓకే, అవును, అది దురదృష్టకరం.
మేము అదే డిమాండ్ చేస్తున్నాం.
అంటే పేదోనికి ఒక న్యాయము, డబ్బున్నోనికి ఒక న్యాయమా? అంటే రాష్ట్ర ప్రభుత్వం చేసి రాష్ట్ర ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్న సందర్భంలో మాకు బాధ అనిపించింది. ఎవరు మాట్లాడతలేరు, గరీబోని సైడ్ ఎవరు మాట్లాడతలేరు కాబట్టి మేము మాట్లాడుతున్నాం.
అవును
100% మాట్లాడతాం, ఎంత దూరమైనా మాట్లాడతాం. గరీబోని పక్షాన ఉస్మానియా విద్యార్థులు మేము ఎప్పుడైనా ఉంటాం, ఇప్పుడు ఉంటాము, ఇంతకు ముందు ఉన్నాము, ఇంకా భవిష్యత్తులో ఉంటాం.
అవును. సీను, ఒక విషయం చెప్పు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ అత్యంత ప్రతిష్టాత్మకంగా ఉంది, చాలా మంచిగా వాళ్ళు పనితీరు కూడా ఉంది.
అవును.
ఇంత పోలీస్ వ్యవస్థ ఉండగా అల్లు అర్జున్ అనేటటువంటి వ్యక్తి పోలీసు వాళ్ళు పర్మిషన్ ఇవ్వకుండా ఒక 50 నుంచి 100 మంది బౌన్సర్లను పెట్టుకొని వచ్చి ఆ రోజు ఆ థియేటర్ మీద ఒక యుద్ధానికి వచ్చినట్లు, వాడెవడో గజని మహమ్మద్ గోరి మహమ్మద్ దండయాత్రకు వచ్చినట్లు అనిపించింది మాకు. మళ్ళీ ఈరోజు మీరు ఇంటికి వెళ్తే కూడా అట్లేనుందా పరిస్థితి? ఏంది అసలు అల్లు అర్జున్ అసలు ఏం నడుపుతున్నాడు, అసలు ఏమనుకుంటుండు?
ఇప్పుడు మీరు ప్రసార మాధ్యమాల్లో చూసినాం, అల్లు అర్జున్ దాదాపు అక్కడ ఉన్న ముషీరాబాద్ మెట్రో స్టేషన్కి వెళ్ళి సంధ్య థియేటర్ వరకు ర్యాలీగా వచ్చిన.
అవును
ర్యాలీ రావడం వల్ల అందరూ ఒకటేసారి తోపుసలాట జరిగింది. ఎంత ప్రపంచానికి తెలుసు. ఇది ఏంటంటే అందరూ మౌనం ప్రదర్శిస్తున్నారు.
అవును
పెద్దోనికి వ్యతిరేకంగా మాట్లాడితే ఎక్కడ మమ్మల్ని ఈ అవకాశం లేరు, సినిమా వాళ్ళ అవకాశం లేరు, ఇంకా పెద్దోని గురించి మాట్లాడితే అని ఒక భయాందోళనతో మాట్లాడుతున్నారు. మేము ఖచ్చితంగా ఎంత పెద్దోడైనా ఈ రోజు ప్రజల ముందు, సామాన్య ప్రజల ముందు వాళ్ళు ఈక్వాలే.
అవును
మేము ఖచ్చితంగా మాట్లాడతాం. ఇప్పటికైనా డిమాండ్ చేస్తున్నాం. మేము అల్లు అర్జున్ ఇప్పటికైనా డిమాండ్ చేస్తున్నాము, నీ యొక్క దాదాగిరి అనేది తెలంగాణ చేస్తే సరిపోదు.
అవును
ఒకవేళ నీకు న్యాయం ధర్మం అనిపిస్తే ఆ కుటుంబానికి కోటి రూపాయలు ఇచ్చే, కోటి రూపాయలు ఇట్లా నేను ఎందుకు చాలా తక్కువ మాట్లాడుతాను నరసింహన్న.
అవును అవును.
ఈ రోజు ఆ ప్రాణానికి నీవు ఆ సినిమాల సగ లాభాల్లో సగం ఇవ్వాల్సిందే, డిమాండ్ చేయాల్సింది పోయి ఇంకా కోటి రూపాయలు అడుగుతున్నామంటే నువ్వు ఆలోచన.
చిన్న అమౌంట్ అసలు కోటి అంటే కూడా చాలా చిన్నది.
చిన్న అమౌంట్ వాళ్ళ దృష్టిలో చాలా అమౌంట్. ఇప్పటికైనా ఇయ్యలేని పక్షంలో ఎంత దూరమైనా పోతాము. పేదోళ్ళ పక్షాన ఉస్మానియా విద్యార్థులు మేము నిలబడతాము. ప్రభుత్వానికి ఇట్లా మేము thanks చెప్తున్నాము. ఒక నిండు అసెంబ్లీలా గౌరవ ముఖ్యమంత్రి ప్రజల తరపున మాట్లాడిందంటే దాన్నైనా స్ఫూర్తి తీసుకొని వీళ్ళు పాజిటివ్ గా మాట్లాడు. నిన్న ప్రెస్ మీట్ పెట్టి నా మీద ఆరోపణలు చేస్తున్నామంటే ఎంతవరకు కరెక్ట్?
అవును, నాకేం సంబంధం లేదని చెప్తున్నాడు సీను. మళ్ళా అసలు నా తప్పే లేదా అంటున్నాడు.
ఫేక్ లైవ్ చూస్తున్నారుగా, తప్పు లేదంటే మంది రాళ్ళతో కొడతారు మళ్ళీ తప్పు లేదంటే.
అవును, గతంలో ఏం జరిగినా గత ప్రభుత్వాలు ఏదో మూసిపెట్టి సినిమా వాళ్ళతోని వాళ్ళకు ఉన్నటువంటి కొన్ని లింకుల ద్వారా ఏదో ఏం జరిగినా బయటికి వచ్చేది కాదు. ఇప్పుడు కూడా అట్లనే అనుకున్నారేమో.
ఇప్పుడున్న ప్రభుత్వం వేరు, అప్పుడున్న ప్రభుత్వం, అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఉన్నటువంటి మినిస్టర్స్ సినిమా వాళ్ళతో రాసుకొని పూసుకొని దిగారు. ఇప్పుడు ప్రజల పక్షాన మాట్లాడే ప్రజాపాలన ఉంది కాబట్టి ఆ సీన్ అంత సీన్ లేదు. ఎవడైనా చట్టం ముందు సమానం. ఆర్టికల్స్ 14 ప్రకారం చట్టం ముందు అందరు సమానులే. నీవైనా నేనైనా అల్లు అర్జున్ అయినా ఎవరైనా.
ఓకే, రైట్ సీన్ ఇంకా రైట్.
Thank you అన్న.
ఇది ఓయు విద్యార్థి జేఏసీ నాయకుల యొక్క స్పందన. ఏదున్న చట్టం ముందు అందరు సమానులే, చట్టానికి లోబడి పనిచేయలే. వాడు అల్లు అర్జున్ కావచ్చు, ఇంకోడు కావచ్చు, ఇంకోడు కావచ్చు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రికి ఒకటే చట్టం, సినిమా హీరోలకు ఒకటే చట్టం, సామాన్యమైనటువంటి సామాన్య ప్రజలకు కూడా ఒకటే చట్టం అని ఓయు విద్యార్థి నాయకులు తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి SNTV.